తిరుపతి జిల్లా నాయుడుపేట శ్రీ పోలేరమ్మ జాతర సమన్వయ కమిటీ సమావేశం ఎమ్మెల్యే విజయశ్రీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కిరణ్మయి, డీఎస్సీ చెంచుబాబు, అన్ని శాఖల డివిజన్ స్థాయి అధికారులతో పాటు గ్రామ పెద్దలతో జాతర సాంప్రదాయాలను ఎమ్మెల్యే చర్చించారు. ఈ మేరకు పోలేరమ్మ జాతర నిర్వహణకు కావలసిన సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. అనంతరం సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ నెలవేల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గ్రామ పెద్దలు అన్ని వర్గాల సాంప్రదాయాల ప్రకారం జాతరా మహోత్సవం జరుపుకునేందుకు కృషి చేయాలని సూచించారు.
పెద్దలు నిలవడ సుబ్రహ్మణ్యం గారు, ఆర్డీఓ గారు, మిగతా అధికారులు, మిగతా కమిటీ సభ్యులు, కమిషనర్ గారు, వచ్చినటువంటి పాత్రికేయులు, మిగతా ఆహ్వానితులందరికీ నమస్కారం. సో ఈ ఉత్సవం, ఏ ఉత్సవం చేసుకున్నా కానీ ప్రజలతోటి ప్రజలు జరుపుకునేటువంటి ఉత్సవం. సాధారణ భక్తులకి మంచిగా దర్శనం ఇవ్వాలి, సాధారణ భక్తులకు అవసరమైనటువంటి సదుపాయాలు కలిగించాలి. దానికి అధికార యంత్రాంగం ఏదైతే ఒక ముందుగా అనుకొని ప్రీ డిటర్మెంట్గా మనం ఏదైతే ఫాలో అవుదామని అనుకుంటామో దాన్ని కమిటీ సభ్యులు, ఈఓ గారు, అధికారులు తప్పనిసరిగా మేము పాటించాలి అని అనుకుంటున్నాం. ఇది పాటించేటట్టుగా కోఆపరేట్ చేయాల్సిన బాధ్యత కమిటీ సభ్యులు, ప్రజల ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ముందుగానే సమాచారం ఇవ్వటం, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో చేపించడం జరుగుతుంది. అంటే నాకు ఉన్నటువంటి తక్కువ సమాచారం ఉన్నంతలో 2-3 ఇష్యూస్ ఉన్నాయి. ఇందాక గోపి గారు చెప్పినట్టు ఒకటి, రామ మందిరం దగ్గర సప్పరాన్ని తీసుకొని అక్కడి నుంచి ఎంపీపీ స్కూల్ వైపు వచ్చేటప్పుడు రెండు ప్రాంతాల ప్రజలు మేము లాగాలంటే మేము లాగాలని అనుకుంటారంట. దాన్ని ఎవరు లాగాలి, ఎవరు తీసుకెళ్ళాలనేది మీరు డిసైడ్ చేయాలి. ఒకటి బేరుపేట వాళ్ళు కంటిన్యూ చేయాలా, లేదా పడమర వీధి వాళ్ళు లాగాలా, లేదా వాళ్ళు ఎంతమంది వీళ్ళు ఎంతమంది, సంథింగ్ అది మీరు డిసైడ్ చేయాలి. మీరు ఎవరైతే డిసైడ్ చేస్తారో మేము వాళ్ళు ఉండేటట్టు చేస్తాం. అది అంటే డెసిషన్ మీరు తీసుకోవాలి, మేము అది ఇంప్లిమెంట్ చేస్తాం. ఒకటి అది say political decision or committee decision. ఇంకొకటి, ఇందాక మీరు కరెక్ట్గా మేము ఎక్స్పెక్ట్ చేసినట్టు మీరు చెప్పినట్టు ఆ తాత్కాలిక ప్రదేశంలో అమ్మవారిని పెట్టినప్పుడు అక్కడ 20 కేజీల వెండి ఉంటుంది. దాన్ని చుట్టూ తిప్పి ఆ లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ అంతా ఇస్తాం. ఇది తాగి విచ్చలవిడిగా బిహేవ్ చేస్తా మేము భక్తులమి, మేమే భక్తులమి, మేమే స్థానికులమి, మేము చెప్పిందే జరగాలి అని అనుకుంటే చెల్లదు. ఎవరైనా సరే కమిటీ ఒక రూల్ పెట్టింది, ఏదైతే పద్ధతి పెట్టారో వాళ్ళు ఏదైతే ప్రొసీజర్ చెప్పారో దాని ప్రకారం భక్తి శ్రద్ధలతోటి గౌరవంగా వచ్చినటువంటి ఆడవాళ్ళు, పిల్లలు, ముసలి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ అవకాశం ఉండేటట్టు, దర్శనానికి ఇవ్వాల్సిన దర్శనం జరిగేటట్టు దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఉదయం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఊరేగింపు జరిగేటప్పుడు ఇవ్వాల్సిన దర్శనం ఇచ్చేటట్టు ఇవన్నీ ఫెసిలిటేట్ చేయడం పోలీస్ బాధ్యత. దానికి ఇవ్వాల్సిన ప్రొటెక్షన్ మేము ఏదైతే ఉందో తప్పనిసరిగా ఇస్తాం. లాస్ట్ ఇయర్ 230 మంది పోలీసులు ప్లస్ 4 స్పెషల్ పార్టీలు పెట్టాం. ఈసారి 250 మందిని పెడతాం. తప్పనిసరిగా ఉన్నది ఉన్నట్టు చేస్తాం. తర్వాత ఇందాక గోపి గారు చెప్పినట్టు నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు బిఎస్ మన దర్గా దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వరకే వెహికల్ వెళ్ళిద్ది. ఆ తర్వాత నుంచి రజకులు మోసుకొని వెళ్తారన్నారు. లాస్ట్ ఇయర్ అక్కడ మోసుకెళ్లే క్రమంలో 2 కేసులు రిపోర్ట్ అయినాయి. ఈసారి అది జరగటానికి లేదు. ఎవరు తీసుకెళ్లాలనేది డిసైడ్ చేసి చెప్పారు రజకులని. ఆ రజకులు ఎవరనేది 5 మందా 10 మందా కమిటీ డిసైడ్ చేసి పేర్లు చెబితే వాళ్ళే మోసుకొని వెళ్ళాలి. మిగతా వాళ్ళు పక్క నుండి చూడాలి, ఏదో తాగుతారు, దండం పెట్టుకుంటారు, అంతవరకు ఓకే. మేమే తీసుకెళ్తాం, మాది మా ఏరియాకి వచ్చింది, లేకపోతే ఆ సంవత్సరం వాళ్ళు చేశారు, ఈ సంవత్సరం మేం చేయాలి, సంథింగ్ అలాంటి కాన్ఫ్లిక్ట్ రావడానికి లేదు. అదేమన్నా ఉందా ఇక్కడే డిస్కస్ చేయండి, డిసైడ్ చేసి చెప్పండి. ఆల్రెడీ మీరు రజకులను డిసైడ్ చేశారు కాబట్టి రజకులు చెప్పిన దాని ప్రకారం మీ కమిటీ ఏదైతే నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని గౌరవిస్తూ అందరూ దానికి కట్టుబడి ఫాలో అవ్వాల్సిందే. అది ఏదైతే ట్రెడిషనల్గా పాటించారో చెప్పారో దాని ప్రకారం ఫాలో అవ్వాలి. మాకు ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం ఆలోచన మాకు లేదు. ఎవరిని పైన పెట్టాలి ఎవరిని కింద పెట్టాలి ఉద్దేశం లేదు. ఏదైతే నిర్ణయించినటువంటి విధంగా జాతర జరగాలి. అందరికీ సామాన్య భక్తులకి ఏదైతే ఉందో అవకాశం కలిగేటట్టు ఉన్నాయి. ఏమన్నా చేంజెస్ ఉంటే చెప్పండి. అంతకుముందు ఏదైతే పద్ధతి పెట్టారో ఆ పద్ధతి ప్రకారం చేయండి. ఇప్పుడు వాళ్ళు మిగతా వాళ్ళు ఏమన్నా చేయాలంటే మీరు ఎక్స్ట్రా వాళ్ళకి ఎక్స్ట్రా గౌరవం ఇవ్వండి, ఇంకో 10 ఎక్స్ట్రా 100 VIP పాస్లు ఇవ్వండి, లేకపోతే ఇంకోటి చేయండి ఇంకోటి చేయండి. అనవసరంగా తీసుకెళ్ళిన దాంట్లో తాగిన మత్తులో గందరగోళం చేసుకుంటా అంటే అవకాశం ఇవ్వటం లేవు. ఇది ఒకటి. జాతర అనేది బల ప్రదర్శనకో లేకపోతే ఆధిపత్యం చూపించుకోవడానికో వేదిక కాకూడదు. ఇది ప్రశాంతంగా జరగాలి. మేము ఒకటే చెబుతున్నాం, చట్టాన్ని చేతిలోకి తీసుకుని నా వెనక 10 మంది ఉండారని ఏదో చేద్దామని అనుకుంటే మాత్రం తాట తీస్తాం, అందులో అనుమానం లేదు. చట్ట ప్రకారం ఏదైతే చెప్పారో అది జరుపుకోవాలి. మేము ఆలోచించండి, అందరి కోసం మంచి పేరు రావాలి. ఇది మొదటిసారి, అంటే ఈ ప్రభుత్వం వచ్చిన సారి మొదటిసారి జరుగుతుంది. మేము ఎవరిని కించపరచాలని ఎవరిని తగ్గించాలని కాదు, ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో అనుకున్న జాతరను జరపాలి. ఆ జరపడానికి మీకు సహకరించాలి. ఏమైనా ఉంటే చర్చలు ఉంటే చర్చలు జరుపుకోండి, ఆ ఏదైతే నిర్ణయించిన పద్ధతి ప్రకారం జరపండి. అది ఇప్పుడు మీరు ఆల్రెడీ ఏదైతే చెప్పారో అదే ఫైనల్ అనుకుంటాను. ఏమన్నా ఉంటే కమిటీలో ఏమైనా చేంజెస్ ఉంటే మీరు తర్వాత చెప్పండి మాకు. ఇది సో దయచేసి మీరు కూడా ఒక భక్తితో చేసేటువంటి కార్యక్రమం, అంతకుముందు పాత రోజుల్లో ఏదో అనుకున్న కోరికలు తీరలేదనో వర్షాలు పడలేదనో కొన్ని నమ్మకాలతో చేసేది, ఆ భక్తి శ్రద్ధలతోనే దాన్ని చేసుకునేటట్టుగా, దాన్ని సహకరించేటట్టుగా చేసుకోండి. ఇది వేరే రకంగా పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, ఆ వీధి ఈ వీధి ఇలాంటి భేషజాలకు పోకూడదు. పోలేరమ్మ గారు అంటే, పోలేరమ్మ వారు అంటే ఊరు మొత్తానికి సంబంధించిన దేవత, గ్రామ దేవత. సో దాన్ని దయచేసి గౌరవించాలని కోరుతున్నాం. పోలీసులు ఏం చెప్పినా ఏం చేసినా ప్రశాంత వాతావరణంలో దాన్ని జరపడే ఉద్దేశంతోనే మేము చూద్దాం, మాకు ఏం ఇంట్రెస్ట్ లేదు. Thank you very much.
వచ్చిన మన ఆనరబుల్ ఎమ్మెల్యే మేడం గారికి అండ్ ఆనరబుల్ ఇన్ఛార్జ్ సార్కి అండ్ డిఎస్పి గారికి అండ్ ఆల్ సిఐస్, తహసీల్దార్ గారు అండ్ మన ఎస్పెషలీ మండల్ లీడర్స్. సో అందరికీ good evening, very good evening. So నన్ను ఈ మీటింగ్కి పిలిచినప్పుడు I thought అంతా ఆల్రెడీ డిస్కషన్ అయిపోయి, అంతా డిస్కషన్ అయిపోయి అందరూ ఎలా ప్రోగ్రామ్ చేస్తారో నాకు చెప్తారు అనుకున్నాను. కానీ ఇక్కడ మీటింగ్కి వచ్చాక ఎక్స్ప్లెయిన్ ప్రోగ్రామ్ చార్ట్ ఇచ్చారు. బట్ స్టిల్ కొన్ని కొన్ని పాయింట్స్లో 2-3 పాయింట్స్లో ఇష్యూ ఉన్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి నేను ఒకటి ఏం చెప్తానంటే, మనకు ఫ్లెమింగో చేశాం, ఏటి పండుగ చేశాం, బాగా జరిగాయి. ఉరుసు దగ్గర మేజర్గా ఇష్యూ అవుతుందని మేమందరం భయపడ్డాం. యాజ్ ఆఫీసర్స్గా నేను ఆర్డీఓగా కానీ మన డిఎస్పీ గారు కానీ మేమిద్దరం అసలు దాదాపు ఒక 1 మంత్ ముందు నుంచి వీక్లీ వన్స్ ఉరుసు ఏదో ఒకటి అవుతుంది అవ్వచ్చు అని డిస్కషన్ పెట్టి చాలా డెప్త్కి వెళ్ళి we tried our best ఏం కాకూడదు అని. But with all the political support చాలా బాగా జరిగింది ఉరుసు, ఎక్స్ట్రీమ్లీ వెల్ డన్. అది నేను ఆ తర్వాత ఉరుసు తర్వాత ఒక మీటింగ్కి కూడా ఎప్పుడు అటెండ్ కాలేదు కాబట్టి నాకు టైం లేకుండా ఉండేది పబ్లిక్గా ఎక్స్ప్రెస్ చేయడానికి. ఉరుసు వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్ చాలా బాగా జరిగింది. That was very well done job. తర్వాత నెక్స్ట్ ఇది ఒక ప్రోగ్రామ్ జరిగినప్పుడు అది ఎంత పీస్ఫుల్గా జరిగి దానివల్ల ఎప్పుడు అడ్వర్సిటీస్ ఏం రాకపోతే ఆ కన్సర్న్డ్ వాళ్ళకి చాలా మంచి పేరు వస్తుంది. మేడం ఆధ్వర్యంలో అన్నీ స్టార్ట్ చేశారు. ఫ్లెమింగో బాగా జరిగింది, ఉరుసు, ఏటి పండుగ వరుసగా ఒక్కోటి ఆల్మోస్ట్ మంత్కి ఒక ఈవెంట్ చేస్తున్నట్టున్నారు. సో ఎవ్రీ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇది కూడా అలాగే జరగాలి. ఇక్కడ ఇప్పుడు డిసైడ్ అయ్యేటట్టుగా అయితే ఇంకా ఇప్పుడే డిసైడ్ అయిపోండి. నేనేం చెప్తానంటే అందరూ మీ మీ అధ్యక్షులతో కూర్చోండి, మాట్లాడండి. కంటెన్షన్ ఆ 2-3 పాయింట్స్ ఎవరు లాగాలి, లేకపోతే నిమజ్జనం చేసేటప్పుడు ప్రొసీజర్ ఏంటి ఒకసారి డిస్కస్ చేసేయండి. ఉరుసులాగా చేసుకొని ఒక ఫైనల్గా వచ్చి అప్పుడు డిఎస్పీ గారికి ఇవ్వండి. యాజ్ అన్ అధికారిగా మేమైనా డిఎస్పీ గారైనా మేమేం చేస్తామంటే ప్రజలు కానీ అండ్ కన్సర్న్ పొలిటికల్ వాళ్ళు, మీరు ఒక పద్ధతి నడుస్తుంటుంది ఊర్లో, మేము బయట వాళ్ళం కదా, ఆ పద్ధతిని మేము ఫాలో అవ్వాలి. దాంట్లో లా అండ్ ఆర్డర్ ఏం రాకుండా చూసుకుంటాం. ఇప్పుడు నిమజ్జనంలో గొడవలు అవుతాయంటే మనం వాళ్ళు కూడా మన ఊరోళ్ళే, వాళ్ళు కూడా ప్రజలే, వాళ్ళని తీసి ఎక్కడ పడేస్తారు డిఎస్పీ సార్ పాపం, ఈ కాంట్ ఆయన చేయలేరు. మీరే లేదు ఒక ఫ్యామిలీ వాళ్ళు లాగుతారు, ఇప్పుడు ఇంకొకరు లాగాలనుకుంటున్నారు, అది ఇంకో కంటెన్షన్ వస్తుంది. రెండు
రెండు బజార్లు వాళ్ళు వేరు వేరు బజార్లు.
అది కూడా సార్ డిసైడ్ చేయలేరు. డిఎస్పీ గారు వచ్చి నువ్వు ఇది చెయ్యని ఆయన చెప్పే, ఆయన కాంపిటెంట్ అథారిటీ, నేను చెప్పలేను, ఎవరు చెప్పలేరు. ఊరు పద్ధతులు ఒకటి ఉంటాయి, పండగ పద్ధతి ఒకటి ఉంటుంది, అదే ఫాలో అవుతారు ఎవరైనా. మీరు అది చెప్తే దాని ప్రకారం సార్ ఇంప్లిమెంట్ చేస్తారు, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా. అలా కాకుండా అందరూ ప్రజలను ఒకటేలాగా మేము కూడా ట్రీట్ చేయాలి కదా. సో నేను I request especially madam గారిని లీడ్ తీసుకొని ఒకసారి 2-3 పాయింట్స్ మాకు ఇబ్బందికరంగా ఉండే పాయింట్స్ మీరే డిసైడ్ అయ్యి ఒకటి మాకు చెప్తే సార్ will implement చేస్తారు. దాంతోపాటు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఏదైతే ఈ సార్ చెప్పినట్టు డ్రింక్ తాగేసి రావడం ఆ ఇష్యూస్ కానీ, కొట్లాట్లు వేసుకోవడం కానీ, ఇవంతా ఎప్పుడు జరగలేదు. ఉరుసులో కూడా అంత జరగలేదు, ఫ్లెమింగోలో జరగలేదు. I don't think అంత మన బయట ఏమైనా చెప్తున్నారేమో కానీ ఈ నాయుడుపేట సులూరుపేట ఏరియా బాగానే ఉంది, జనాలు బాగున్నారు, ఫెస్టివల్స్ బాగానే చేసుకుంటున్నారు. సో ఇప్పుడు కూడా అది కంటిన్యూ చేయండి. ఒకవేళ ఎవరైనా ఒకరి వల్ల ఇంకొకరు ఇబ్బంది పడుతున్నారు, నార్మల్ పబ్లిక్ ఉమెన్ మెన్ ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, గొడవ వస్తుందంటే అట్లే ఎత్తి కేసు బుక్ చేసి పంపించేసేయండి సార్ లోపలికి. ప్రాబ్లమే లేదు. ఖచ్చితంగా అసలు మనకు ఎప్పుడు ఎమ్మెల్యే గారు కానీ ఇన్ఛార్జ్ గారు కానీ ఎవరు కూడా ఎప్పుడు ఎవరైనా తప్పు జరుగుతుంటే చేయండి అని చెప్పిందే నేను చూడలేదు. వాళ్ళు 100% సపోర్ట్ చేస్తారు. సో దీనికంటే ముందు మీరే ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఇది ప్రాసెస్ అని మాకు మళ్ళీ ఇప్పుడు మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు కదా, చేంజెస్ ఏమైనా ఉంటే వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసేసేయండి ముందే.
జాతరలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనే నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరు అంతరా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి చాలా సంతోషం, ఒక డిస్కషన్ వస్తేనే దాంట్లో కొన్ని సవరణలు కూడా మనం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. మరి లక్ష్మణ్ గారు ఒకటి రైజ్ చేశారు, బేరుపేట నుంచి బజారు వీధి వరకు శ్రీ రామ మందిరం వరకు మేము సప్రాన్ని తీసుకొస్తాం. అక్కడి నుంచి లాగడం అంటే ఏంటి, ఎట్లా లాగుతారు? ట్రాక్టర్ మీద పెడతారు,
చేతులతో లాక్కుని వస్తారు రథంని.
రోప్ బండి మీద టైర్. మరి అటువంటిప్పుడు మరి 5 మంది బేరుపేటోళ్ళు, మరి ఎవరైతే వాళ్ళని ఐడెంటిఫై చేసి బేరుపేట వాళ్ళు ఇస్తారో వాళ్ళకి ప్రత్యేకమైన డ్రెస్ కోడ్ ఏర్పాటు చేయడం. అదేవిధంగా రామారావు మీరు కరెంట్ సందులతో మాట్లాడుకొని ఒక 5 మంది మీరు ఇవ్వండి, వాళ్ళకు కూడా డిఎస్పీ గారు చెప్పినట్టు ఒక డ్రెస్ కోడ్ ఏర్పాటు చేసి వాళ్ళు కాకుండా ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా దయచేసి ఆ కార్యక్రమానికి ఉపక్రమించకుండా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా పెద్ద దర్గా దాటిన తర్వాత మరి అమ్మవారిని చంద్రప్రియ లాడ్జి కాడి నుంచి రజకులే తీసుకుపోవాలని చెప్పిన ఒక ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీల్ని, ఆ యొక్క సిద్ధాంతాలను ఎవరు కూడా మార్చేదానికి బాగుండదు. మరి ఇప్పుడు మన రాజేష్ కోరినట్లు మీరు కూడా దగ్గరుండండి, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో మేము అమ్మవారిని మొయ్యాలని చెప్పని దాన్ని మీరు తీసుకురావద్దు. వాళ్ళు రజకులే మోసి తీసుకొస్తారు, మీరు పక్కనుండి వాళ్ళని ఉత్సాహపరచండి, ఇంకొకటి చేయండి. కానీ మరి ఈ యొక్క నిబంధనలు అందరం కూడా మనం పాటించాలని, ఆ విధంగా మనం ఒక పద్ధతుల ప్రకారం నియమ నిబంధనలకు మనం లోబడి పనిచేసినప్పుడే ఏ కార్యక్రమం అయినా సక్సెస్ అవుతుంది. కాబట్టి మరి సూళ్లూరుపేటలో 1,00,000 మంది, రోజుకు 1,00,000 మంది ఫ్లెమింగో ఫెస్టివల్లో పాల్గొని వీక్షించారు. ఆనాడు కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, జిల్లా సిబ్బంది, అధికార యంత్రాంగం అంతా, మన డిఎస్పీ గారు అందరూ కూడా కష్టపడి ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా 1,00,000 మందిని కంట్రోల్ చేశారు. మరి అదేవిధంగా ఏటి పండుగకి సుమారు 20,000 మంది వచ్చారు. మరి అదేవిధంగా నేను కూడా భయపడుతున్నాను ఆర్డీఓ గారు చెప్పినట్లు. ఒక పక్క వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టారు కేంద్ర ప్రభుత్వం. ఇది ఎక్కడికి దారితీస్తుందో, ఒకవేళ రఫీ కానీ లేదా మిగతా మత పెద్దలు అందరూ కూడా మనతో సహకరించినా ఎవరో పుట్టుక ఏదైనా మాట్లాడతారేమో, దానివల్ల డిస్టర్బ్ అవుతుందేమో అని చెప్పని భయపడుతున్నాం. అవన్నీ కూడా మత పెద్దలు అదేవిధంగా రఫీ గారు కూడా బాగా కంట్రోల్ చేసి మనకు సహకరించి, అదేవిధంగా హిందువులకు సంబంధించిన మన దోర్నాల శెట్టి గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మనకు సహకరించి మరి ఉరుసును కూడా బ్రహ్మాండంగా చేసుకునే దానికి అవకాశం కల్పించారు. అది నిజంగా నా కుమార్తె అదృష్టం. 9 సంవత్సరాలు జరగని ఉరుసు ఆమె ఆధ్వర్యంలో జరగడం, ఎలాంటి పొరపచ్చాలు కూడా లేకుండా రాష్ట్రం అంతా కూడా వీక్షించారు. ఏంది ఉరుసు ఇంత జనం వచ్చారు అంత ఇది అని చెప్పని కూడా అందరూ అడిగారు. మరి ఆ విధంగా ప్రతి కార్యక్రమం మనం దిగ్విజయం చేసుకున్నాం. ఈ యొక్క పోలేరమ్మ జాతర కూడా మరి మా తిరుపతిలో గంగమ్మ జాతరకి ముందు నాయుడుపేటలో పోలేరమ్మ జాతర వస్తుంది. నేను తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు గంగమ్మ జాతరకి ఎట్లా జరుగుతుందో చూద్దామనేది పనిగా నేను 4 రోజులు 5 రోజులు కూడా పోయి చూసేవాడిని.
విపరీతమైన జనం మొక్కుబళ్ళకి మళ్ళీ ఒక్కొక్క రోజుకొక వేషాల్లో వచ్చేవాళ్ళు. చాలా ఆనందంగా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. కొన్ని వేల మంది అక్కడ భక్తులు పాల్గొన్నారు. ఇక్కడ కూడా మనది చిన్న టౌన్ అయినా చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ కూడా అమ్మవారికి మొక్కులు తీసుకుని వస్తారు. కాబట్టి మనం ఎవరికి ఏ భక్తుడికి కూడా అసౌకర్యం లేకుండా ఈ క్యూ లైన్లు పాటించే దాంట్లో అయితేనే, మరి మేము కమిటీ సభ్యులం, మేము చెప్పినట్టే పోవాలా, మాకు ఒక 100 మందిని ట్రిప్ పాసులు ఇవ్వండి అని ఇది లేకుండా మనం తగ్గైనా సామాన్య భక్తులకి ఎక్కువగా అవకాశం కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మనవి చేస్తూ.
గ్రామదేవత పోలేరమ్మ కోఆర్డినేషన్ మీటింగ్కి ఇక్కడికి విచ్చేసిన మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, ఆర్డీఓ గారికి, అలాగే డిఎస్పి గారికి,
గమ్మున ఉన్నాడు. సైలెంట్. గమ్యంగా రికార్డింగ్ లేదు,
సిఐ గారికి, కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఏఈ గారికి, అలాగే
రికార్డింగ్ లేదు, పెట్టం రికార్డింగ్ వల్ల నువ్వు చేస్తావు,
ఏడీ గారికి, అలాగే ఫైర్ సిబ్బందికి, అలాగే వేదికను అలంకరించిన కూటమి నాయకులందరికీ, వేదిక ముందున్న కమిటీ మెంబర్స్కి, కమిటీ చైర్మన్ సుబ్బారావు గారికి, అందరికీ కూడా మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నువ్వు చేస్తావు, షేర్ చేసుకో.
అందరూ చెప్పినట్టు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్లెమింగో ఫెస్టివల్, అలాగే ఏటి పండగ, అలాగే మొన్న జరిగిన ఉరుసు, ఇప్పుడు తడమండలంలో ఒక బ్రహ్మోత్సవం కూడా జరుగుతుంది. ద్రౌపది సమేత బ్రహ్మోత్సవం కూడా జరుగుతుంది. ఇలా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడే మనందరికీ పండగ వాతావరణం మొదలైంది. అప్పటి నుంచి కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎప్పటి నుంచో జరగని ఫెస్టివల్స్ అన్నీ కూడా చాలా విజయవంతంగా జరిగాయి. ప్రతి ఒక్కరు కూడా మంచిగా కోఆర్డినేట్ చేసుకుంటూ ఫెస్టివల్ని విజయవంతం చేశారు. వీటికి ముఖ్యంగా మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, అలాగే పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఇప్పుడు జరగబోయే పోలేరమ్మ జాతరకు కూడా ప్రతి ఒక్కరూ కోఆర్డినేట్ చేసుకోవాలి. అలాగే చైర్మన్ గారు కానీ మెంబర్స్ అందరు కూడా ఇప్పుడు సుధీర్ గారు చెప్పినట్టు ఎండల్లో వస్తారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ కానీ బటర్ మిల్క్ లాంటివి అన్నీ కూడా అరేంజ్ చేయండి. అలాగే చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా లేకపోతే ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళకు కొంత ప్రిఫరెన్స్ ఇచ్చి కొంచెం ముందుకు పంపిస్తే వాళ్ళు త్వరగా దర్శనం చేసుకొని అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ మంచిగా కోఆర్డినేట్ చేసుకొని ఇప్పటి వరకు జరిగిన ఫెస్టివల్స్ అన్నీ కూడా మంచిగా విజయవంతం చేశారు. ఈ ఫెస్టివల్ని కూడా ఎలాంటి గొడవలు లేకుండా డిఎస్పీ గారు చెప్పినట్టు ముందుగానే వాళ్ళకి ఎవరు లాగుతారు అన్నది లిస్ట్ ఇస్తే, వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇస్తే వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. వీటిలో పార్టీలను ముందుకు తీసుకురాకుండా పార్టీలకు అతీతంగా మనం ప్రజలందరి కోసం ఈ ఫెస్టివల్ని జరపబోతున్నాం. కాబట్టి ఎలాంటి గొడవలు లేకుండా ఈ ఫెస్టివల్ని ముందుకు తీసుకెళ్ళండి.
అలాగే డిఎస్పీ గారు చెప్పినట్టు వాళ్ళకి ఎవరినైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం వాళ్ళకి సరదా కాదు. కానీ తాగేసి వచ్చి అంటే మనం దైవ కార్యంగానే చేయాలి. తాగేసి వచ్చి గొడవలు చేయడం అన్నది కరెక్ట్ కాదు. అలాంటి వాళ్ళు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది కూడా యాక్షన్ తీసుకుంటుంది. దానికి అందరూ కూడా సహకరించండి. అలాగే ఇంకా ఈ 3 రోజులు మనకు 5th, 6th, 7th ఎక్కువగా ఉంటుంది. 6th, 7th ఎక్కువ ఉంటుంది. 6th, 7th ప్రతి ఒక్కరికి కూడా దర్శనం ఏర్పాటు చేసేలాగా కొంచెం లైన్స్ కూడా మానిటర్ చేస్తూ ఉండి ఎవరైనా ఇబ్బంది ఉంటే కొంచెం ముందుకు తీసుకెళ్తూ అందరు కూడా కోఆర్డినేట్ చేసి ఈ పోలేరమ్మ జాతరని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.